ప్రియమైన బంజారా సహోదరులారా, యథార్థాన్ని గ్రహించి అడుగులు వేయండి. మనమేమిటి, మన జాతి ఏమిటి, జాతి మూలాలు ఎలా ఉన్నాయి, అసలు మనం ఇప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో గ్రహించండి. ఎందుకంటే మొన్న ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండ పక్కన, అంటే మంగాపురం తండ శివారులో ఉన్నటువంటి రేగులగడ్డ తండ దగ్గర సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఘనంగా నిర్వహించాలని తిరుపతి నుండి గౌరవనీయులైన పూజ్యులైన రాధా మనోహర్ దాస్ గారిని పిలిపించటం, అదేవిధంగా శివశక్తి ట్రస్ట్ ద్వారా భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ అందరినీ దిశానిర్దేశం మరియు చైతన్యవంతులు చేయడమే కాకుండా జ్ఞానవంతులుగా మార్చాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి కరుణాకర్ గారు కూడా రావటం, వారు కూడా అక్కడ మన తండాలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వారి వచనాలు అందరికీ అర్థమయ్యే విధంగా చేశాయి. కానీ వారి ద్వారా నేర్చుకున్న తర్వాత నాకు తెలిసింది నా జాతి ఎలాంటిది, నా జాతి మూలాలు ఏమిటి అనేది. జాతి బిడ్డలు ఇంతవరకు ఎవరు చెప్పకపోకపోవడం బాధాకరం, చెప్పినా కూడా ఎవరికి అర్థం కాకపోవటం, విన్నా కూడా అమ్మటే మర్చిపోవటం జరుగుతుంది. కానీ గౌరవనీయులైన పూజ్యులైన శ్రీ రాధా మనోహర్ దాస్ గారు జాతి బిడ్డల గురించి ఆయన వివరించిన తీరు ఇంకొకసారి గురువు గారిని ఎప్పుడు మళ్ళీ దర్శించాలనే తపన నాలో కలిగింది మిత్రులారా. కానీ ఒకటి, బంజారా జాతిలో ఉన్నటువంటి అతిరథ మహారథులు, పెద్దవారు, గొప్పవారు, ఎందరో మహానుభావులు, పుణ్యాత్ములు ఉన్నారు. అందరినీ మనం మర్చిపోయాము. అవన్నీ పక్కన పెడితే మీరు కానీ నేను కానీ మన తాత ముత్తాతలు వాళ్ళు నడియాడిన నేల మీద, వాళ్ళు నడిచిన బాటలో, వాళ్ళు వేసిన అడుగులు అడుగులు వేద్దామంటే ఎవరూ రాకపోవటం అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం మంచి వాళ్ళే ఉన్నారు. కానీ కొందరు బంజారా జాతిలో చీడ పురుగులుగా ఉండటం బాధాకరం, శోచనీయం, విడ్డూరం. ఎందుకంటే బంజారా రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ తీయాలని కొంత మన సహోదరులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ రిజర్వేషన్ని కాపాడాలని మళ్ళీ మనం కొంతమంది ప్రయత్నించడం చాలా బాగుంది. కానీ ఇప్పుడు చూడండి, దేశం మొత్తం మీద దాదాపు పది కోట్లకు పై చిలుకు బంజారా బిడ్డలు ఉండటం చాలా సంతోషదాయకం. కానీ దాంట్లో వర్గాలుగా మరియు చిన్న చిన్న వర్గాలుగా మరియు సంఘాలుగా, కుల సంఘాలుగా, సేవాలాల్ మహారాజ్ పేరు మీద కూడా సంఘాలు పెట్టి బతికే దుర్మార్గులు ఉండటం చాలా బాధాకరం, శోచనీయం. కాబట్టి ఇక నుండి అందరూ జ్ఞానవంతులుగా ఆలోచించి అందరూ ఏకతాటి మీద వద్దాం, కానీ జాంగళ్ళలాగా బతకవద్దు. ఎందుకంటే నీ జాతి బంజారా జాతి గురించి గౌరవనీయులైన రాధా మనోహర్ దాస్ గారు చెప్పిన తర్వాత నా దిమ్మ తిరిగిపోయింది. మన జాతిలో పుణ్యాత్ములు ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, చూడండి, సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఇక్కడ అనంతపూర్ దగ్గర గుత్తి దగ్గర నుంచి అక్కడ పుట్టి పెరిగి జాతిని దిశానిర్దేశం చూపిస్తూ అక్కడి నుంచి మళ్ళీ మన హైదరాబాద్ బంజారా హిల్స్ మీదుగా టోటల్గా మళ్ళీ మహారాష్ట్ర పోవటం, మహారాష్ట్రలో కూడా అంటే ఆయన జీవన గమనం ఎలా ఉందో చూడండి. ఆయన పుట్టిన దగ్గర నుంచి జాతిని మేలు కొలుపుతూ మీరు తాత్కాలికంగా అక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు కాకుండా స్థిర నివాసం ఏర్పరచుకున్నట్టయితే మనకు భద్రత కలుగుతుంది. ఒక సంఘజీవిగా బతకగలమని చూపటం, మనం నివాసం ఏ విధంగా నిర్మించుకోవాలి అని ఆలోచించి అది కూడా వాటర్ సోర్స్ అంటే ఎక్కడైతే నీటి సదుపాయం ఉంటుందో, ఎక్కడైతే మనకు అనుకూలమైన వాతావరణం ఉంటుందో అది కూడా ఎత్తైన ప్రదేశంలోని అందరికీ దిశానిర్దేశం. అంటే ఇంతకుముందు మనం వలస జీవులుగా జీవించే వాళ్ళం, అటువంటి వారిని ఒక ఒక తండాలుగా అంటే మనకు ఎటుపడ్డ ఊళ్ళో కాదు, ఊరికి సంబంధం లేకుండా పట్టణాలకు సంబంధం లేకుండా అడవులకి మనం పరిమితమయ్యాము. ఎందుకంటే మన జీవన విధానం అలా ఉండేది. ఎందుకంటే మనం తాత ముత్తాతలు పూర్వీకులు, నేను కూడా నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర పదిహేను పదహారు గోవులు అంటే ఎద్దులు గోవులు అంటే ఉండేవి. అదేవిధంగా బర్రెలు కూడా ఉండేవి, గొర్రెలు అన్నీ మేము సాధాము. గుర్తుంది నాకు. అంటే నా చిన్నతనంలో నేను చూశాను కాబట్టి ఇంకా నాకంటే పైతరం మా తాత ముత్తాతలు కూడా ఏ విధంగా బతికారో చూడండి. కాబట్టి మనము బంజారాలకు అంటే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా అక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు బతకడం కంటే ఒక్క దగ్గర ఉండటం వల్ల శ్రేయస్కరం ఏమిటంటే సంఘజీవిగా ఉంటూ మనకు కూడా అభద్రభావం నుంచి భద్రతగా మనము ఏర్పరచుకున్నట్లు అవుతుందని, మరియు మనకు కూడా ఎవరైనా తక్కువ చూపు చూసినా లేదా అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం వారి చేత మనకు అంటే క్రిమినల్ ట్రైబ్స్ అనే ముద్ర తొలగిపోవాలంటే మనం సంఘజీవిగా బతకాలని దిశానిర్దేశం చూపించారు సేవాలాల్ మహారాజ్. కానీ అదేవిధంగా దైవ సంభూతుడితో సమానమైనటువంటి హాతీరాం బాబా గురించి కూడా నిజంగా హాతీరాం బాబా అంటే శ్రీరామ భక్తుడు. హాతీరాం బాబా గురించి మన రాధా మనోహర్ దాస్ ఎంత చక్కగా చెప్పారు. అతను అంటే శ్రీ వెంకటేశ్వర స్వామితో ఇద్దరు ఆడుకోవటం, ఇద్దరు ఆడుకున్న ప్రతిసారి వెంకటేశ్వర స్వామి అతని యొక్క స్నేహితుడిని గెలు పొందాలని ఆయన ఓడిపోవడం జరుగుతుంటుంది. అదే క్రమంలో ఒకనొక సందర్భంలో అతను మన వెంకటేశ్వర స్వామితో మన హాతీరాం బాబా ఇద్దరు పాచికలు ఆడుతున్న క్రమంలోనే ఒకసారి ఓడిపోయిన తర్వాత దాన్ని గుర్తుగా ఆయనకు ఉన్నటువంటి చేతి కడియం తీసి ఆయనకి ఇవ్వడం జరిగింది. కానీ మరుసటి రోజు మా యొక్క పూజారులు తలుపు తీసి చూసేసరికి అక్కడ ఆ యొక్క కడియం లేకపోయేసరికి అక్కడక్కడ వెతుకుతున్న క్రమంలోనే హాతీరాం బాబా దగ్గర ఆ కడియం దొరికేది. ఆ కడియం తీసుకొని రాజు దగ్గర పోయి ఇతనే దొంగ అని ముద్ర వేసి, దొంగ ఒక్కటే కాదు ఇంకా నానా రభసరభస చేసి అతన్ని ఇబ్బంది పాలు చేశారు. అప్పుడు మన రాజుగారు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ ఇచ్చిన హాతిరాం బావా, అయితే నిజంగా నువ్వు నిజాయితీ పరుడు, నిజంగా వెంకటేశ్వర స్వామి నీకు నిత్య ఇచ్చి ఉండి ఉన్నట్లయితే నీవు ఒక జాతి మొత్తంతో పాటు ప్రపంచాన్ని నువ్వు రుజువు చేసుకోవడానికి ఒకే ఒక అవకాశం ఇస్తున్నాము, దాన్ని నువ్వు నిరూపించుకోవాలని చెప్పడం జరిగింది. సరే నాయన అని చెప్పడం జరిగింది. అంటే ఆ యొక్క చెప్పిన కండిషన్ ప్రకారంగా ఒక పెద్ద రూములో పెట్టి ఒక లారీ నిండా చెరుకును తీసుకొచ్చి దాంట్లో పడేసి, రాత్రి మేము ఇక్కడ మేము నీకు ఉంచుతున్నాం, ఉదయం కల్లా మొత్తం తినేయాలని చెప్పడం జరిగింది. మళ్ళీ మన హాతిరాం బావ ఆయన ఉన్నటువంటి స్నేహితుడు మరియు వెంకటేశ్వర స్వామి గారికి నమస్కరించి, అయ్యా మరి నా పరిస్థితి ఇట్లా ఉంది, నువ్వే కాపాడాలంటే ఏనుగు రూపంలో వచ్చి అవన్నీ తినేసి వెళ్ళిపోవడం జరిగింది. మరుసటి రోజు తలుపు తీసి చూడగానే అది లేకపోయేసరికి అమ్మ ఇదేదో మహానుభావుడు ఇతనని చెప్పి గుర్తించడం జరిగింది. అంటే మన యొక్క చూడండి, ఎవరిని చూసినా కూడా మన తరాల్లో పూర్వీకులు ఇంత మంచిగా బతికిన వాళ్ళు, కానీ ఇప్పుడు అందరూ కాకాయి వికలమైపోవటం చాలా బాధాకరం. మరియు దాంట్లో కూడా పరదేశీ సైతాన్ ముసుగులో కొందరు ఉండటం, మళ్ళీ జాతి ఫలాలు కావాలి, జాతి నుంచి రక్షణ కావాలి, జాతి రిజర్వేషన్ కావాలి, ఇది ఎక్కడ న్యాయం అండి? దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గ్రహించాలి. అదేవిధంగా రాణా ప్రతాప్ సింగ్ చూడండి, వీరులు ధీరులు ఎక్కడెక్కడో అనుకుంటున్నాం, కానీ బంజారా జాతిలో కూడా పటిష్టమైన బలమైన నాయకులు బతికారు, ఉన్నారు, రాజులుగా పరిపాలించిన ఎందరో మంది ఉన్నారు. ఛత్రపతి అంటే రకరకాల వాళ్ళతో పాటు ఇక్కడ చూడండి, ఇప్పుడు రాణా ప్రతాప్ సింగ్ గురించి కూడా ఆయన వీరత్వం గురించి అందరూ ఎన్నో మనం పుస్తకాలు చదువుకున్నాం, పురాణాల్లో విన్నాము. మరియు రాణా ప్రతాప్ సింగ్ అంటే చాలా ఎంత అంటే వీరుడో ధీరుడో తెలుసు. అటువంటి జాతి నుంచి పుట్టిన మనము మరి కాకావికలమైపోయి అంధకారములో కళ్ళు ఉండి కళ్ళు చూడలేని కబోదిలాగా మారిపోవడం బాధాకరం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క బంజారా బిడ్డ ఎక్కడైనా సరే యథార్థాన్ని గ్రహించి జాతి మూలాలను కాపాడటానికి, జాతి మనుగడను కాపాడటానికి, రాబో తరానికి మీ పిల్లలకు కూడా మన పూర్వీకుల ఆనవాలు ఉండేటట్టు మీరు కూడా కృషి చేస్తారని ఆశిస్తూ తపన పడుతున్న మీ POWER KOTESWARA RAO. దయచేసి ఈ వీడియోలోని అంతరార్థాన్ని అర్థం చేసుకొని నేను చేస్తున్న కృషికి నా తపనను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని జాతి మూలాలను కాపాడటానికి మీరు కూడా కంకణం కట్టుకొని మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తున్నా.